గడిచిన ఇరవై ఒక్క నెల నుంచి అస్తవ్యస్తమైన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కష్టాలను భాగాల్లో పాలు పంచుకుంటూ వారి శ్రేయోభలాషులుగా వారి కష్టంతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడి కన్నీరు తుడిచే దిశలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నది మీ అందరికీ తెలియదు కాదు చాలా మంది చాలా మాట్లాడుతుంటారు అధికారంలో ఉన్నప్పుడు వారికి కనిపించనది ఇనిపించనిది ఇప్పుడు ప్రతిపక్షంలో వారు ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడింది ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ వినిపిస్తున్నట్టు ప్రతిదీ కనిపిస్తున్నట్లు పేదవాడి పట్ల వారికి ప్రేమ ఉన్నట్లు కపట నాటకం ఏదైతే ఈనాడు ఆనాడు అధికారంలో ఉంటే కనిపించింది ఈనాడు ప్రతిపక్ష సీట్లో కూర్చోబెట్టిన తర్వాత మాకిది కనపడుతుంది అని చెప్పటం చాలా ఇడ్డూరంగా ఉంది ఆశాస్పదంగా కూడా ఉంది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర విభజనలో పాలు ప్రధాన పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో ఎలా కొల్లగొట్టిందన్నది మనకు తెలియదు కాదు కొల్లగొట్టడమే కాకుండా మళ్ళీ ఎక్కడ ఇది ఏర్లు ఏర్లు భూమిలో పాతుకొని వృక్షంలాగా పెరుగుతూ ఆ ఏళ్లను కూడా కోకటేళ్లలో ఆనాటి ప్రభుత్వం నరిగితే అక్కడొక ఇతనో అక్కడ ఒక ఇత్తనమో మిగిలితే ఆ ఇత్తనాన్ని నాటి పేదవాడి కళలు పేదవాడి ఆశలు పేదవాడి కన్నీరు తుడిచే విధంగా అండగా ఉండే విధంగా ఈనాటి పేదోడి ప్రభుత్వం పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే దాన్ని ఓరవలేక కడుపు మంటతో ఉళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఆ విషాన్ని కగ్గే తీరు గడిచిన ఈ ఇరవై నెలల నుంచి మీరంతా ప్రత్యక్షంగా చూస్తున్నారు ఈ వేదిక మీద నుంచి ఆనాటి ప్రభుత్వాల్ని ఒకటి రెండు విషయాలు అడుగుతాను అయ్యా ఏదైతే ఈనాడు ఇందిరమ్మ పేళ్లతో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మళ్ళు ఇస్తుంటే పేదవాడి మతంలో ఆనందాన్ని రాష్ట్ర ప్రజలంతా చూస్తుంటే మీకు కడుపు మంట ఎందుకు అని వేదిక ద్వారా వారిని అడుగుతున్నాను మీరు అధికారంలో ఉన్ననాడు ధరిక తెలంగాణ రాష్ట్రంగా మీ చేతి నిండా డబ్బు ఉన్ననాడు ఆ డబ్బు పెట్టి కమిషన్లు వచ్చి కూలిపోయి ఆలోచనకు వచ్చింది తప్పరమ్మ ఇల్లు లేకుంటే డెవలప్ ఇల్లు మీరు ఇవ్వాలని కనీస జ్ఞానం కూడా మీకు ఎందుకు రాలేదు అంట పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక లక్ష ఇల్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా మీ పది సంవత్సరాలు కట్టి ఉంటే పది లక్షల ఇల్లు వచ్చి ఉన్నాయి కానీ ఆ పేదోడికి మీరు ఇల్లిస్తే ఆ పేదోడికి మీరు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తే మీకు కమిషన్ రాదు అని ఒక దురుపు తప్ప దురుబుందే తప్ప ఆ పేదోడికి ఇల్లు కట్టించుంటే ఈనాడు ఈ పరిస్థితి ఉండి ఉండేదా అని అడుగుతున్నా మీ కోపమంతా మీ బాధంతా మీ ఆక్రోషం బాబు కోరల్లో ఉంటది విషయం మీ ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఆ విషం పేదోళ్ల మీద మీరు కక్కుతున్న తీరుంటే ఏదైతే ఉందో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడు దాన్ని గమనిస్తూ ఉన్నాడు రెండు పర్యాయాలు బుద్ధి పెట్టి బుద్ధి చెప్పారు ఇంకా మూడవ పర్యాయం లోకల్ బాడీలో కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు కానీ ఇంకా మీకు జ్ఞానోదయం కాకపోవటం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది చాలేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే ఏదైతే మీ కుటుంబ సమస్యగా ఆ సమస్యని ఈ రాష్ట్ర ప్రజల సమస్యగా చిత్రీకరించి ఆ చిత్రీకరణలో కూడా నోరు నేలకు ఎడి తిప్పితే అటు తిరిగే విధంగా ఆ నేలక్క ఆ నోటితో ఏ పదాలు వస్తే ఆ పదాలు వాడుకుంటూ నీ కుటుంబ సమస్య నీ సోదరి మరి సమస్య నీ బిడ్డ సమస్య ఆ సమస్యను కూడా కాంగ్రెస్ పార్టీకి మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అంటగట్టడం చూస్తుంటే మీ అవివేకం మీ అహంకారం మీ కళ్ళు నెత్తకపోయిన తరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది నిన్ననో మననో ఆ ట్విట్టర్ టిల్లు అంతే కదా ఆ ట్రిక్టర్ పిల్లేదు అన్నాడు ఎప్పుడో మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల గురించి కాదు నిజంగా మీ పార్టీలో శాసనసభ్యులుగా యాక్సిడెంట్లో ఒక సోదరి మని కోల్పోయింది ఆ శాసనసభ్యులు ఎన్నికలు వస్తే అక్కడ మీరు ఎన్నో స్థానమో మీ సింహుల మీద నిలబడ్డ పార్టీ వ్యక్తికి ఎన్నో స్థానం వచ్చిందో నువ్వు ఒక్కసారి లెక్కలు తిరగేసుకొని చూసుకో ఈ మధ్య మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఆరోగ్యం బాగలేక చనిపోయారు దానికి కూడా ఇంకా పది పదిహేను రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది నిజంగా నిజంగా ఎంత పరిజ్ఞానం ఉందో నేను మాట్లాడను కానీ నీకు ఎంత విజన్ ఉందో అంత లోతుగా నేను పోను గాని మీకు మీ నాయని నేను ఎక్కువగా మాట్లాడిన గాని నీకు నిజంగా మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక కంటే రేపు జుబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్లు వస్తున్నాయి నీ ఛాలెంజీ నీ ధైర్యం నీ సత్తా ఎందు నీ స్థానం ఎన్నో తెచ్చిందో సరే నా మీద నువ్వు నిలబడతావా లేకుంటే నీ మీద బత్యాగా పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తున్నా మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా సచ్చి సర్దుకొని విదేశాలకు చెప్పుతావా ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు ఈ జూబ్లియస్ ఎన్నికలు అయిన తర్వాత నీ పార్టీ రాష్ట్రంలో నీ స్థానం ఏంటి మీ పార్టీ మీ భావభావ మదులు మీ అన్న చెల్లెళ్ళు మీ నాయన కొడుకులు అసలు మీ అందరి స్టోరీ అని ఒక కాదు గ్లాసుకి రాయి తగిలితే ఎలా పగిలి ముక్క చెక్కలవుతుందో ఈ జుట్టు ఇల్సి ఎన్నికల తర్వాత మీ పార్టీ పరిస్థితి ఈ మీ పార్టీ ఎదురు చేతిలోకి పోబోతుందో ముందు దాన్ని కడుక్కోన్ ఆయన ట్విట్టర్ కింగ్ ట్విట్టర్ బిల్లు దాన్ని కడుక్కో తర్వాత ఎవరి మీద నిలబడాలి ఆయనట్ల గెలుస్తుడు ఈ నెట్ల గెలుస్తుడు నువ్వు కాదు ఓట్లేసేది నువ్వు కాదు ఓట్లేసేది నువ్వు కాదు ఈ దయా దాక్షిణ్యాలతో బీఫాములు తీసుకున్నాడు ఎవడు లేడ లేడయ టైము కాలము సందర్భం మీ నాయనే ముక్కు నేలకు రాసినా సాధించలేకపోయాడు మీ నాయనే ఇదే పాలేరు నియోజకవర్గానికి వచ్చి మూడు సార్లు ముగ్గు నేలకు రాసిన ఏమీ చేయలేకపోయాడు దువ్వంత పచ్చాగాడు ప్రజలు ప్రజల తీర్పు ముందు ప్రజల దీవిళ్ల ముందు అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉందో ప్రజలు రెండు సార్లు బుద్ధి చెప్పారు మూడోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఫస్ట్ నీ ఇల్లు నీ పార్టీ అని గొప్పలు చెప్పుకునే నీ పార్టీ తర్వాత అసలు ఇండియాలోనూ ఉండగలుగుతున్నావా లేదా ఎన్ని ఆలోచించి గౌరవ ఆ ట్విట్టరు ఇల్లు ఆలోచించుకోవాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మిత్రులకు కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను కాంగ్రెస్ పార్టీ అంటే ఆశామాషి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే ఒక రోజు వెనక ముందు ఇచ్చిన ప్రతి మాటని పేదవాడి కోసం తపన పడి ఆ మాటను నెరవేరుస్తుంది మాయే మాటలు చెప్పడం ఈ పార్టీకి రాదు స్వార్థం కోసం ఈ పార్టీలో ఒక్క వ్యక్తి కూడా తప్పు చేయడు ఈ పార్టీ సిద్ధాంతమైన ఈ పార్టీ ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈనాడు ఎదురి తిరిగి పరిపాలన ఇస్తున్నాడు అది పేదవాళ్ళకి ఇస్తున్నాడో తప్పకుండా తమకింటికి కాళ్ళు పైకి పెట్టినా పార్లమెంట్లో గత పార్లమెంట్లో మీకు ఏ పొజిషన్ వచ్చిందో రాబోయే రోజుల్లో మీ పార్టీ పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో అదే విధంగా ఉండబోతుందని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం పేదవాడి కష్టాలని పాలు పంచుకోవడానికి ఈ రోజు అనేక రాజకీయ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ మీ అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నారా